తెలుగు ఇండస్ట్రీలో హీరోయిన్ sreeleela ఓ ఊపు ఊపింది. మరే హీరోయిన్ కి సాధ్యం కాని విధంగా వరుస సినిమాల్లో నటించి స్టార్ హీరోయిన్ గా గుర్తింపు తెచ్చుకుంది. తెలుగు ఇండస్ట్రీలో sreeleela పేరు మొన్నటి వరకు మార్మోగిపోయింది. వరుస సినిమాల్లో sreeleela హల్చల్ చేసింది. యంగ్ హీరోయిన్లతో పాటు సూపర్ స్టార్ మహేష్ బాబు వంటి హీరోలతో సైతం యాక్ట్ చేసింది ఈ అమ్మడు. అయితే గత కొంతకాలంగా sreeleela హావా తగ్గిందనే చెప్పాలి. ఆమె నటించిన సినిమాలు బాక్సాఫీస్ల వద్ద ఫెయిల్ కావడంలో sreeleelaకు ఆఫర్లు తగ్గాయి. అయితే తెలుగులో అవకాశాలు తగ్గినట్టు తమిళ, హిందీ భాషల్లో అమ్మడుకు వరుస అవకాశాలు దక్కుతున్నాయి. ఇది ఇలా ఉండగా ఇప్పుడు బాలీవుడ్ ఎంట్రీకి కూడా sreeleela రెడీ అవుతోంది. స్టార్ హీరో సైఫ్ అలీ ఖాన్ కొడుకు ఇబ్రహీం ఖాన్ ప్రస్తుతం డీలర్ మూవీ చేస్తున్నారు. ఇందులో sreeleelaని హీరోయిన్ గా తీసుకున్నారు. బాలీవుడ్ యంగ్ హీరో కార్తిక్ ఆర్యాను sreeleela ఓ సినిమా చేస్తోంది. ఇటీవలే ఈ సినిమా టీజర్ విడుదలైంది. ఈ టీజర్లో కార్తిక్ ఆర్యాన్తో sreeleela లిప్ లాక్ ఇచ్చినట్టు కనిపిస్తోంది. ఈ రెండు సినిమాలు హిట్ అయితే sreeleela పంట పండినట్లే.